తన మాజీ బాయ్ ఫ్రెండ్ పవన్ రెడ్డి పైన మరొకసారి తన లవ్ని కన్ఫెస్ చేసుకుంటూ వచ్చింది శ్రీ సత్య. ఈరోజు బిగ్ బాస్ సీజన్ సిక్స్ లైవ్లో శ్రీ సత్య మరియు అర్జున్ మాట్లాడుకుంటూ ఉంటారు. అర్జున్ ఇక్కడ తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కోసం చెప్తూ ఇక అంతా అయిపోయింది, తను ఇంకా లేదు అంటూ చెప్తూ ఉంటాడు. దానికి శ్రీ సత్య రియాక్ట్ అవుతూ నువ్వు ఒకరిని ప్రేమించావు అంటే ఎప్పటికీ చనిపోయేదాకా వాళ్ళు నీతోనే ఉంటారు అంటూ చెప్తుంది. పవన్ రెడ్డి నేను విడిపోయి చాలా ఏళ్ళు అవుతుంది, నేను తనని ఎప్పటి నుంచో ప్రేమించా, అప్పటి నుంచి నా మనసులో అలాగే ఉన్నాడు, నేను చనిపోయేదాకా నా మనసులోనే ఉంటాడు, నాలో ఒక భాగమై అంటూ పవన్ రెడ్డి పైన తనకంటే ఇంకా ఇష్టం ఉంది అంటూ శ్రీ సత్య చెప్పుకుంటూ వచ్చింది. శ్రీ సత్య మరియు పవన్ రెడ్డి ఇది వరకు అంతా భ్రాంతి అయినా అంటూ షార్ట్ ఫిల్మ్లో నటించి ప్రేమలో పడ్డారు. ఎంగేజ్మెంట్ కూడా జరుపుకున్న ఈ జంట పెళ్లి దాకా వెళ్ళలేకపోయారు. పెళ్లి పెటాకులు ఇవ్వడంతో ఇక విడిపోయారు. అయినప్పటికీ శ్రీ సత్య మాత్రం పవన్ రెడ్డిని మర్చిపోలేకపోతున్నాను అంటూ పలు సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చింది. మరి శ్రీ సత్య ఆడిన మాటలకి పవన్ రెడ్డి ఏమని రియాక్ట్ అవుతారో మనం కూడా చూడాల్సి ఉంది. శ్రీ సత్య మరియు పవన్ రెడ్డిలు మళ్ళీ కలిస్తే బాగుంటుంది అంటూ చాలామంది అభిమానులు కోరుకోవడం జరుగుతుంది. మరి పవన్ రెడ్డి దీనికి ఏమని స్పందిస్తారో మనం కూడా చూడాలి.